ఇప్పుడు చిత్ర పరిశ్రమలకి అడుగు పెడతా అంటే తల్లిదండ్రులు ఎవరు ఒప్పుకుంటారు చెప్పురి? గాడ తీరు వాస్తవ జీవితానికి భిన్నంగా ఉంటది అనే అపోహలతోని ముఖ్యంగా తల్లిదండ్రులు అయితే చాలా భయపడుతుంటారు. కానీ ఇక సైన్మా అనగానే తెర మీద చూసినంత సులభమేం కాదు మన వాస్తవ జీవితం అని హెచ్చరిస్తూ ఉంటారు. ఇక గది ఇనేటోళ్ళు ఇంటారు, ఇననోళ్ళు ఇనరాయే. గాని ఇప్పుడు గస్వంటి ఓ సన్నివేశమే ఇక అందాల బామ్మ, యానిమల్ బామ్మ త్రిప్తి డిమ్రీకి ఎదురైందంట. ఇక గామె ఏమంటున్నదనంటే, ఇక నేను సైన్మాలకు అడుగు పెడతా అన్నప్పుడు ఇక తల్లిదండ్రులు చాలా భయపడ్డరు తొలుత. ఇక ఆ తర్వాత ఏదో ఒక విధంగా నచ్చజెప్పి నేను తల్లిదండ్రులని ఒప్పించుకున్నాను అన్నది. ఇక ఆడికెళ్ళి షురువు అయింది ఇక అసలు ముచ్చట అనేది. ఇక పొరిగింటోళ్ళు, ఇక ఎదురింటోళ్ళు, పక్కింటోళ్ళు ఉన్నది ఎందుకు, ఇక ఏదో ఒకటి చెప్పి మనసు ఖరాబ్ చేసుడే తప్ప ఆడికెళ్ళి ఇక ఇలా తల్లిదండ్రులని బెదిరించడం మొదలుపెట్టిరంట. ఇక ఆ అమ్మాయిని సైన్మాకి పంపిస్తా అంటున్నారు. ఇక గట్ల పంపితే ఇట్లా వ్యసనాలకి బానిస అవుతుంటది, ఇక ఆ తర్వాత పెళ్లి చేసుకొనికే ఇట్లా ఎవరు ముందుకు రాను అని భయపెట్టిరంట. ఇక అలాదంతా నిజం అనుకొని నమ్ముతారాయే భయపడతారాయే. ఇక తల్లిదండ్రులు చాలా మంది వరకు ఇక మనసు ఎన్నో ఉంటది కానీ ఓ విధంగా ఎర్రిబాగులోళ్ళనే చెప్పుకోవాలి. ఇక ఆ ముచ్చట పక్కకు పెడితే ఇక తర్వాత ఇప్పుడు వాస్తవంగా చూసుకుంటే పక్కింటోళ్ళు గిసువంటి మాటలు తల్లిదండ్రులకు చెప్తే ఎవరిగిట్లా ఆందోళన చెందకుండా ఉండరు చెప్పురి. అదే విధంగా మళ్ళా నెమ్మదిగా సహనంతో ఒప్పించిందంట. ఇక సైన్మలకి అడుగు పెట్టిందంట. ఇక ఆడికెళ్ళి అసలు సమస్యలు అనేవి మొదలైనాయంట. ఇక ముంబైలో అడుగు పెట్టి చాలా కష్టాలు పడ్డాయంట, ఎన్నో సవాళ్ళని ఎదుర్కొన్నదంట. ఇక ఓ పట్టాన అసలు నమ్మకం అనేది కోల్పోయిందంట. ఇక ఆ తర్వాత ఇంటికి వద్దామని ఇట్లా అనుకున్నదంట. కానీ ఇక తల్లిదండ్రులని ఒప్పించి మరి బయటపడ్డా కాబట్టి ఇక ఏదో ఒకటి చెయ్యాలి, ఇక ఒక వైఫల్యంతో చెందుతున్న ఇంటికి పోకూడదని మనసు ఒప్పలేదు అని అన్నది. ఇక ఆ తర్వాత అనేక సందర్భాలల్లా కింద మీద పడి నటి లెక్క విజయవంతమైన అని చెప్పుకొచ్చింది. ఇక విన్నారు కదా ఈ ముచ్చటంతా. దీన్ని బట్టి మీరేం అర్థం చేసుకోవాలి అని అంటే, ఇక ఏదైనా సరే కానీ మీరు జీవితంలో సాధించాలనుకుంటే తల్లిదండ్రులకి చెప్పి పోవాలి. ఇక తల్లిదండ్రులకి చెప్తేనే కదా అసలు ఏమవుతుంది అనేది మనకి ఎరకబట్టది. ఇక గందుకని చెప్పేసి తల్లిదండ్రులని జరంతా సహనంగా ఒప్పించో ఓదార్చో ఏదో ఒకటి చెప్పి ఒప్పించి బయట పడితే మంచిగానే ఉంటుంది. ఇక గట్ల ఏం చేయకుండా నా ఇష్టం నాది అని బయట పోయినాను అనుకో, ఇక మీరు దోకున్న గోతులా మీరే పడ్డట్టు అవుతుంది. ఇది మాత్రం వాస్తవం. ఎందుకనంటే ఒక విధంగా బయట ఏమైనా పరిస్థితులు మీకు అనుకూలంగా నడవకపోతే గప్పుడు గిట్లా ఎవరు చూస్తారు, ఎవరు బాధ్యులు చెప్పురి. ఇక గట్లనే తల్లిదండ్రులకి ఘోరమైన క్షోభను మిగిల్చి పోవడం అంత అవసరమా? ఇక ఏదైనా సరే కానీ తల్లిదండ్రులకి ఇక నొప్పి రాకుండా బాధ పెట్టకుండా ఇక చూసుకొని చెప్పాలని కోరుకుంటా మళ్ళా కలుద్దాం.